రైతులకు నమస్కారం. CVR method పద్ధతిలో పండించిన చెరకుతో సేంద్రియ పురాతన పద్ధతిలో బెల్లాన్ని ఏ విధంగా తయారు చేస్తారో యాభై ఏళ్ళ అనుభవం గల ఈ ఈ తాతగారు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నలు తాతలు కూడా ఈ బెల్లం తయారీలో ఉన్నారు. అసలు పురాతన పద్ధతులు ఏ విధమైన కెమికల్స్ అట్లాంటి కలర్స్ లాంటివి వాడకుండా ఈ బెల్లాన్ని ఏ విధంగా తయారు చేస్తారో దీని గురించి వారు పాటించిన విధానాలు ఏంటి, ఏ విధంగా చేస్తారనేది ప్రత్యేక వీడియో చూద్దాం.
ఇది వక్కలంక గ్రామం, అంబాజీపేట మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక్కడ natural farming ఒక మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ సంవత్సరమే చెరుకు వేసి న్యాచురల్గా పండించి న్యాచురల్గా వంట వండుతున్నాం.
ఈ వంట ఎప్పుడు మొదలు పెట్టారండి ఇది? ఈ ఏడాది
ఈ సం జనవరి పదో తారీఖు నుంచి మొదలుపెట్టామండి.
జనవరి పదో తారీఖున మొదలు పెట్టారు. ఓకే. ఇది మామూలుగా మీరు ఇప్పుడు ఏ విధానంలో పండించారండి ఇది పంట?
ఇది చింతల వెంకటరెడ్డి గారి నమూనా అని అది ఒక అరెకరం సుభా CVR method, Subhash Palekar గారి మెథడ్లో ఒక నాలుగు ఎకరాలు
CVR మెథడ్లో. okay. ఆ.
natural farming చేస్తున్నామండి.
ఓకే అండి. ఇది
దీనికి అవసరార్థం పది ఆవులు తీసుకున్నాం. దేశవాళీ ఆవులు పేడ, మూత్రము, జీవామృతం కలిపి ఘనజీవామృతం చేసి పండిస్తున్నామండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు చేసేది CVR మెథడ్లో చేసింది చేస్త
ఈ రోజు అయితే CVR మెథడ్లో బెల్లం వండుతున్నామండి.
ఆ.
పండగ ముందు అయితే పాలేకర్ గారి కృషిలో చేసింది చేస్తున్నాం.
ఉమ్. ఇప్పుడు దీంతో బెల్లంతో పాటు ఇంకా దీని నుంచి ఉత్పత్తులు వేరే ఇంకేం తయారు చేస్తున్నారండి?
ఉత్పత్తులు ప్రస్తుతానికి ఏమీ లేదండి. ఈ లేబర్ ప్రాబ్లం వల్ల ఈ ఇంతవరకు సాధ్యం అవుతుంది.
ఆ.
దీంతో పాటు కూజీ పటాలి ధాన్యం పండించాం. అది బియ్యం రూపంలో ఆడించి కేజీ ఎనభై రూపాయలకు అమ్ముతున్నాం. షుగర్ పేషెంట్స్కి షుగర్ తగ్గే బియ్యం ఉన్నాయి, బ్లాక్ రైస్ అది అమ్ముతున్నాం. విజయనగరం నుంచి కూడా కొండల ఏరియాలో మందు లేని పసుపు రప్పించి పెడతామండి.
చెప్పండి.
బెల్లం దింపడానికి ముందు పది నిమిషాల ముందు పాకం అని అంటారు. ఇది మినపరొట్టుల్లోను గారెల్లోను వేసి తినడానికి చాలా బాగుంటుందండి. అది ఎక్కువ సేల్ అవుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒక బాటిల్ శాంపుల్ తీసుకుని తిని చూసి మళ్ళీ ఐదేసి పదేసి బాటిల్ కొనుక్కెళ్తున్నారండి.
ఇది మనకి బాటిల్ ఎంత అండి? ఇది లీటర్ బాటిల్ అండి.
ఇది లీటర్ బాటిల్ అండి. కేజీ రెండు వందల గ్రాములు, కేజీ రెండు వందల యాభై గ్రాములు వస్తుందండి తూకం. అదే పలచని పాకం అయితే కేజీ తూగుతుంది. మనం కేజీ రెండు వందలు వచ్చేలాగా ఒక నెలలైనా మినిమం నిలవ ఉండేలా తెస్తున్నామండి.
మా బాటిల్ ఖరీదు ఎంత అండి ఇది?
బాటిల్ ఖరీదు నూట ముప్పై అమ్ముతున్నామండి మేము బాటిల్తో.
నూట ముప్పై రూపాయలు అమ్మ.
బెల్లం కూడా నూట ముప్పై అమ్ముతున్నాం. ఆ బెల్లం వచ్చినప్పుడు తీసిన పౌడర్ కూడా నూట ముప్పై అమ్ముతున్నామండి.
పౌడర్ కూడా నూట ముప్పై రూపాయలు చేసింది.
నూట ముప్పై అమ్ముతున్నాం.
మీరు ఇప్పుడు ఒక వంట ఒక పాకం తీసేయడానికి మీకు ఎంతమంది జనం పడతారండి?
ఏడుగురు లేబర్ ఉన్నారండి. చెరుకు పని కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి మనిషికి కూలి ఏడు వందలు చెప్పిన ఇస్తున్నాం. ఏడుగురు ఉండి ఒక ఒక రెండు వందల యాభై కేజీలు బెల్లం దాకా వండుతారండి.
రోజుకి.
మనకి ఒకసారి ఇప్పుడు పా ఆడించింది పా- దీంట్లోకి మనం రసం వేస్తాం కదండి. రసం వేసిన తర్వాత ఇట్లా వంట వండడానికి మనకి ఎంత సమయం పడుతుందండి?
వంట వండడానికి నాలుగు గంటలు మరగాలండి.
నాలుగు గంటలు మరగాలి.
ఇది ప్యూర్ చెరుకు రసం కాబట్టి నాలుగు గంటలు టైం తీసుకుంటుందండి.
ఆ,
నాలుగు గంటలు చెరుకు పక్కా చెరుకు రసం నాలుగు గంటలు పడుతుందండి.
నాలుగు గంటలు పడుతుందండి. నువ్వు మనకి రోజు మీద ఒక నాలుగు గంటలు ఒక పెనం ఆట ఆడడానికి ఎంతమంది మనుషులు అవసరం అవుతారు?
ఏడుగురు ఉంటున్నారండి. రెండు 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 విడతలుగా దింపుతున్నారు. ఇది రెండు జరుగుతాయండి.
ఆ, రోజు మీద అయితే రెండు జరుగుతున్నాయి. ఇది ఉదయం ఎన్ని గంటలకండి మొదటి మన?
ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుద్దండి.
ఆ,
మొత్తం బెల్లం వచ్చి పోసుకోవటానికి అయ్యి టైం మళ్ళీ సాయంత్రం ఆరు అయిపోద్దండి రెండు పాకాలకండి.
రెండు పాకాలకి. ఇది ఇది పాకం ఏంటండి ఆయన చెక్ చేస్తున్నారు ఏ- ఏంటండి?
ఇది ఎంతవరకు గట్టి మోపు ఉంటుంది, ఎంత కలర్ ఉంటుంది, ఈ సన్నీటిలో కొద్దిగా తీసేయడం వల్ల అది శాంపిల్ తెలుస్తుందండి. ముందే దింపక ముందు తెలుస్తుంది.
ఆ,
దీన్ని బట్టి ఇంకా కొంచెం గట్టి మోపు తక్కువ ఉంటే కొంచెం సున్నం పెట్టుకోవచ్చండి.
ఆహా,
అవకాశం గట్టి మోపు ఎంత కాలితే దింపుకునే అవకాశం ఉందండి ఈ విధానంలో చూసుకోవడం వల్ల.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఈ విధంగా అయితే అచ్చు ఇరిగే అవకాశం ఉంది. ఇంకొంచెం అంగ కొద్దిగా సెట్ అయ్యాలి.
ఆ,
వేస్తే మళ్ళీ ఒక్క దెబ్బ తగిలిన తర్వాత మీకు నెంబర్ వన్గా గట్టి పడుతుంది.
ఉమ్. దీన్ని ఇప్పుడు మంట మండించడానికి మామూలుగా ఏ ఏమేంటి?
దాని నుంచి వచ్చిన స్క్రాప్ ఉంటుంది కదా, చెరుకాడిన పిప్పే మీకు మంటకి బాగుంటుందండి.
ఆ, ఆ. అంటే ఇప్పుడు ఆడిన పిప్పు మనకి ఎన్ని రో ఇప్పుడు వంటలోకి మండడానికి వెళ్ళడానికి ఎన్ని రోజులు ఎండబడాలండి?
ఒక రోజు ఫుల్గా ఎండబెట్టాలని రెండో రోజు కూడా కొంచెం ఎండబెట్టుకుంటే ఎక్కువ స్పీడ్గా మండుతుందండి.
ఆహా, ఓకే.
ఉటికే సున్నమైంది.
దానికోసం వెళ్తున్నాను నేను.
వెళ్ళండి, నేను చేస్తాను.
పర్వాలేదు పర్వాలేదు, ఏం పర్వాలేదు.
ఇలా అంటే దీనికి పదును కరెక్ట్గా బెల్లం అవడానికి
అదే మనకి ఎంత గట్టి మోపు ఉంటుందో
ఉమ్,
తెలియజెప్తుందండి ఇది.
ఉమ్. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఇప్పుడు వేసుకోవచ్చా, ఇంకో రెండు నిమిషాలు కొద్దిగా ఆగాల అన్న దాని మీద అండి?
ఇప్పుడు గోటికాయ సున్నం పడుతుంది
ఉమ్,
అంటే అది ఇంకా స్పీడ్గా అవ్వాలి,
ఆ, ఆ, అది తోడుకునేటప్పుడు ఇంకా స్పీడ్గా తోడుకోవాలి.
స్పీడ్గా పొడిమ అవ్వాలన్నమాట.
ఉమ్,
అది కొంచెం స్లో అనిపించింది కాబట్టి ఇంత సున్నం తినేసి సున్నమండి.
ఉమ్, ఉమ్. ఇది ఇప్పుడు సుమారు ఎన్ని కేజీలు వస్తుందండి ఇప్పుడు ఇది ఇది
ఇది ముప్పై కేజీలు తేనె పాకం తీసాం, ఇంచుమించు నూట పది కేజీల దాకా వస్తుంది.
ఉహు. ఆ, ఇది బిందుల్లోకి తీసిందండి.
అవునండి,
ఇప్పుడు పాకానికి దీనికి పాకం పన్నెండు వందల గ్రాములు తోడుకునేటప్పటికి బెల్లం కేజీకి సరిసమానం ఆ, కేజీ వస్తుందండి ఇందులో.
కే కేజీ వస్తుందండి ఇంచుమించు.
సున్నం నీళ్ళండి, తినే సున్నం.
తినేసాం. అంటే ఇది మనం ఇది కిల్లీలో వాటిలోకి
కిల్లీలో ఇంకా నేచురల్లో గుల్ల తెచ్చి ఉడకబెట్టాం.
ఓకే. సున్నం కూడా మీరు మీ సొంతంగానే తయారు చేసుకున్నారు?
ఆహా, అది అది మత్స్యకారులు తీస్తారు కదా గుల్ల, అది తెచ్చాక మనం ఉడకబెట్టుకుంటామని గుల్ల తెచ్చుకుని కలిపి బెల్లం.
అవునండి, అవునవును, అదే. అవునండి. నువ్వు డైరెక్ట్ కొనుక్కొచ్చింది కాదండి, అలా గుల్లదే మీరు మళ్ళీ ఉడకబెట్టుకుని తీసుకున్నారు.
అవునండి, ఇంకా ఉడకబెట్టాం. మీకు ఇన్ని కలర్స్ అంత లుక్ ఇవ్వలేదు ఏది పంచదార బెల్లం అయితేనే, అదేదో ఒక రకమైన పాకంలాగా ఒకే కలర్ ఇస్తుంది.
అయ్యింది అలా పెట్టు పక్కే.
మీరెత్తకో.
సరిపోద్దా? సరిపోతుందా? ఎంటనా ఆచనా ఇంకెదరికే ఫ్యాను ఇంకెదరికి
ఎదరకాదు వెనక్కి
ఫ్యాన్ ఫ్యాన్ జాగ్రత్త.
ఆచే కింద మెలుగా తిప్పండి, మెలుగా తిండి.
ఏంటి
ఏం పర్వాలేదు, ఏం కంగారు పడకండి.
వెనక్కి ఎక్కడ
వచ్చేయ్.
ఆగండి, కొద్ది వెనక్కి కాల్చండి.
పర్లేదు,
అట్లా ఎదరికి అలా పైనుంచి కిందకి లాగుతున్నారు కదా,
ఎత్తేయండి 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 ఎత్తండి.
ఇట్లా కిందది కూడా అది
వాలిపోతుంది ఫ్యాన్. ఫ్యాన్ వెనకాల.
నిజంగా ఎవడో చేయడు అనుకున్నాను.
ఎంత బతిమాలి వాళ్ళరా. కిరణ్, రెండు బాటిల్ అట్టుకెళ్తున్నావే, మొన్న ఐదు ఇచ్చావు.
సత్యబాబు పట్టుకెళ్ళండి. అవునండి.
ఎవరంటే తీసుకోండి సరిపో.
అలా వాలుతున్న తీయండి, అలా కొద్ది అలా పక్క వెళ్ళండి, అలా వాలుతున్న తీయండి.
హల్దా.
ఇదేంటండి మళ్ళీ కర్రతోటి ఎలా అంటారా? కర్రతోటి ఎలా అంటారా?
ఇంకా బోల్ పని ఉన్నది బాబు.
ఇంకా బోల్డ్ పని ఉంటుందండి దీనికి. అచ్చు ఏ గ్యాప్, ఏ ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదండి, ఎయిర్ గ్యాప్స్ ఫిల్ అవడం కోసం అచ్చు బ్రేక్ బ్రేక్ అవ్వకుండా అక్కడ దీన్ని కలిపి మాలకం చేయాలండి.
సత్యనారాయణ గారు అది కలుస్తుంది ఇందులో వేసేయమంటారా పొడి?
అదే అదే అవతల దాన్ని అంటుకుని ఉన్నది అదంతా.
అది మామూలుగా కొంచెం ఇంకా స్టిక్కీగా ఉంటే మనం ఫస్ట్ లేపి దించేసాం కదండి, అప్పుడైతే అది కలిసిపోద్ది.
అవునండి అవును.
అందులో ఉన్నది అది మొత్తం రాదు కదా.
అవును.
ఇప్పుడు దాన్ని ఆ చంద్రక బల్ల అంటారు దాన్ని, మూన్ షేప్ లో ఉంది కదా, దాంతో దీంతో మనం పౌడర్ చేయించండి. అందులోనే కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఇప్పుడు దాన్ని బాగా ఉండిపోద్ది అండి పదిహేను కేజీల దాకా.
మీరు అటు
ఇది మనకు పౌడర్ కింద సేల్ అవుతుంది. అంటే బెల్లం పౌడర్కి చాలా మంది ఇప్పుడు సులువుగా ఉంటుందని సున్నుండలకి వాటికి చేసుకోండి. అంటే బయట బెల్లం పౌడర్ దొరుకుతుంది, అది ఆ పొడిగా రావడం కోసం షుగర్ వేసి మిక్స్ చేసి కొడుతున్నారండి.
అవును.
దాని దానివల్ల అది ఎవరు లైక్ చేయట్లేదండి. ఇప్పుడు ఇది మనం ఇక్కడ న్యాచురల్గా మామూలుగా అంత పౌడర్ పౌడర్గా వచ్చేది, కానీ సున్నుండలు కలుపుకోవడానికి ఓ మాదిరి పౌడర్ కింద వస్తుంది. దీన్ని పౌడర్ చేస్తామండి ఇందులోనే.
ఇదేంటండి ఆ కర్ర ఏంటండి అది? దాన్ని ఏమంటారు దీన్ని?
దాన్ని చంద్రక్క బల్ల అంటారండి. అది మూన్ షేప్ లో ఉంటుంది. బెల్లం లాక్కోవడానికి ప్యానంలోంచి బెల్లం అచ్చు రావడానికి అదే మెయిన్ సోర్స్ అండి.
ఇల్లే అందులోనే అదేం కాదు.